హలో పలాస. యువగళంతో అడుగు ముందుకు వేసి ఆంధ్ర రాష్ట్ర నవశకానికి ప్రజాగళమై అన్ని వర్గాల వారికి అన్నగా, తమ్ముడుగా, మేనమామగా, మనుమడిగా, యువకుడిగా, మార్గదర్శిగా 175 నియోజకవర్గాల్లో ప్రజలందరితోనూ మమేకం అవ్వాలని మొదలుపెట్టిన యువగళానికి మరి మన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు ద్వారా దాదాపు 53 రోజులు అడ్డంకి అయినప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం 175 నియోజకవర్గాల్లో ప్రతి కార్యకర్తని, ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుడిని కలవాలన్న ఒకే ఒక నిర్ణయంతో ఆయనకి ఎన్ని షెడ్యూల్ ఉన్నా కూడా రోజుకి 3 నియోజకవర్గాలుగా సమర సంఘం పూవించి ఇచ్చాపురం నుండి శంఖారావం మొదలుపెట్టిన మనందరి ప్రియతమ యువ నాయకులు, మార్గదర్శి, యువతకి ఆయన Nara Lokesh గారికి పలాస నియోజకవర్గం తరపున స్వాగతం, సుస్వాగతం. సార్, మీ షెడ్యూల్ చాలా టైట్ గా ఉంది, ఆలస్యం అవుతుంది, అందుకని సూటిగా విషయాల్లోనే వెళ్ళిపోతున్నాను. జిల్లాలో 10 నియోజకవర్గాలు, 10 నియోజకవర్గాల్లో 9 నియోజకవర్గాల్లో రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే ఉంటారు. అదే మా పలాస పూర్తిగా వ్యతిరేకం. పలాసలో రాజకీయ ప్రత్యర్థి కాదు, ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుణ్ణి, తెలుగుదేశం కార్యకర్తని, తెలుగుదేశం నాయకుల్ని 5 సంవత్సరాలుగా హింసలకు గురి చేస్తూ, పోలీస్ కేసులు పెడుతూ పశువు కన్నా హీనంగా ప్రవర్తిస్తున్న ఒక వ్యక్తి ఇక్కడ మంత్రిగా ఉన్నాడు. ఈ రోజు వాళ్ళ తాలూకా చెవులు, కళ్ళు అన్ని మీటింగ్ మీదే ఉన్నాయని తెలుసు. మరి స్వరం పెంచితే గాని ఈ రోజు వాళ్ళకి మనం మాట్లాడుకుంటున్న వెళ్ళవు. నిన్నటి నుండి Nara Lokesh గారు వస్తున్నారని తెలిసినప్పటి నుండి తన కిరాయి గుండాలతో, కిరాయి మనుషులతో అభివృద్ధి అంతే ఏంటని చెప్పి ఒక అబద్ధపు ప్రచారాన్ని తీసుకెళ్తున్నాడు. ఈ రోజు మీ అందరి సాక్షిగా, నా పలాస ప్రజల సాక్షిగా, రేపు ఉదయం తెలుగుదేశం పార్టీ వెంట నడిచే పలాసలో ప్రతి ఒక్క ప్రజల సాక్షిగా ఈ రోజు అప్పలరాజు గారితో మాట్లాడుతున్నాను. అయ్యా అప్పలరాజు గారు, 5 సంవత్సరాల అభివృద్ధి ఏంటంటే మాట్లాడితే ఈ రోజు మీరు కిడ్నీ హాస్పిటల్ చూపిస్తున్నారు. కిడ్నీ హాస్పిటల్ ఏముంది చెప్పండి? గతంలో చంద్రబాబు నాయుడు గారు 2015లోనే తీసుకొచ్చిన కిడ్నీ డయాలసిస్ మిషన్లు తీసుకెళ్లి ఈరోజు కిడ్నీ హాస్పిటల్లో పెట్టి మాట్లాడుతున్నారు. నిన్నటి నుంచి మీ కిరాయి గుండాలు ఈ హాస్పిటల్ చూపించి మా అప్పలరాజు, మా మంత్రి గారు చేసిన అభివృద్ధి అని అంటున్నారు. ఇంత చూస్తే ఈ 5 సంవత్సరాల్లో మీరు చేసిన అభివృద్ధి ఒకటేనా? మీరు ఇంకా చాలా అభివృద్ధి చేశారు. నేను చెప్తాను వినండి.
ఈ రోజు నల్లబొట్లూరు కొండ, 9 ఎకరాల నల్లబొట్లూరు కొండను తినేసింది కూడా మీ అభివృద్ధే. రామకృష్ణాపురం కొండ, సూది కొండ, నెమలకొండ, బెండి కొండ, అనంతగిరి కొండలు కూడా మీ అభివృద్ధిలోకే వెళ్లి మీ వెనకాల బ్యాంక్ బ్యాలెన్స్లు పెంచుతున్నాయి. ఇదొక్కటే కాదు, కేటీ రోడ్డు పూర్తి అవ్వలేదు కానీ 2 నెలల్లో కేటీ రోడ్డు పూర్తి చేస్తానని చెప్పాడు. కేటీ రోడ్డు పూర్తి అవ్వలేదు కానీ అప్పలరాజు గారి ఇంటి ముందు ప్రగతి భవన్ మాత్రం పూర్తయింది. అది కూడా మీరు చేసిన అభివృద్ధే. ఇక పలాస నడి పొట్టున 12 కోట్ల రాజాలాడ్జ్ ఉంది, అది కూడా మీ అన్నదమ్ములు చేసిన అభివృద్ధే. మరి ఇన్ని అభివృద్ధులు ఉంచుకొని ఒక్క హాస్పిటల్ చూపిస్తారేంటండి అప్పలరాజు గారు? మాట్లాడితే బల్ల గుత్తి గౌతు కుటుంబం 60 సంవత్సరాలుగా ఏం చేసింది అన్న వాళ్ళకి ప్రతిసారి సమాధానం చెప్తూనే ఉన్నాం. మా అభివృద్ధి కళ్ళకి కనిపిస్తుంది. ఆనాడున్న మందస మండలంలో ఇంత కరువులో కూడా సాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉందంటే అది డబాసింగ్, దామోదర్ సాగర్, కళింగల ప్రాజెక్టులని శంకుస్థాపన చేసి పూర్తి చేసింది ఒక మామూలు ఎమ్మెల్యేగానున్న గౌతు శివాజీ గారు తెలుగుదేశం హయాంలోనే. దాన్ని అభివృద్ధి అంటారు, కళ్ళకి కనిపిస్తుంది. మందస మండలంలో వరహాల గడ్డని పూర్తి చేసింది తెలుగుదేశం హయాంలోని గౌతు కుటుంబమే, దానికి కూడా కళ్ళకు కనిపిస్తుంది. ఇక పలాస మున్సిపాలిటీలోని రోడ్లు కానీ, ఆర్ఎం ఆఫీసులు కానీ మిగతావన్నీ 30 సంవత్సరాలుగా గౌతు కుటుంబం తెలుగుదేశం హయాంలోని అభివృద్ధి చేస్తే దాని మీద తిరుగుతూ ఈరోజు అభివృద్ధి ఏంటి అని 3 పెంపుడు పత్రికలు ఒక ఛానల్ పెట్టుకొని మాట్లాడడం కాదు, తెలుగుదేశం అభివృద్ధి కళ్ళకు చూపిస్తున్నాం. రామకృష్ణాపురం దగ్గర, కోసంపురం దగ్గర 2000 ఇల్లు ఎవరి హయాంలో కట్టారు? చంద్రబాబు నాయుడు గారు కట్టారు. కాదనే దమ్ముందా మీకు? సూదికొండ పక్కన, నెమలికొండ పక్కన హుదుహుది ఇల్లు దాదాపు 200 హుదుహుది ఇల్లు కడితే కనీసం పంచే చేత కాని తనం లేదు మీకు. ఈ రోజు మీరు అభివృద్ధి గురించి మాట్లాడతారా? అభివృద్ధి అంటే పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు, ఫేస్బుక్ లోని కొంతమంది చేత, కొంతమంది పనికి రాని జులై వెధవల చేత మాట్లాడించడం కాదండి. 4.5 సంవత్సరాలుగా సార్ ప్రతి ఒక్క రోజు నా మీదే కాదు, ఇక్కడున్న ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి తెలుగుదేశం వ్యాపారస్తుడు, ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యుడి మీద హెరాస్మెంట్స్, అర్ధరాత్రి జేసీబీలు తీసుకెళ్లి ఇల్లు పగల కొట్టడాలు అన్నాలు, మాట్లాడితే పోలీసులు ఎదురుగా ఉంచి కొట్టించడాలు, మా తాలూకు వ్యాపారాల మీద దాడులు, ఫేస్బుక్ లో ఆడ లేదు, అమ్మాయి లేదు, తల్లి లేదు, కూతురు లేదు, అసభ్యంగా మాటలు. ఈ 5 సంవత్సరాల్లో అప్పలరాజు సాధించిన అభివృద్ధి ఏదన్నా ఉందంటే ఇదే తప్పితే ఇంకేమన్నా ఉందా అని మాట్లాడుతున్నాను. మాట్లాడితే ఈరోజు హాస్పిటల్ చూపిస్తున్నావు, ఇళ్ళక కానీ పండగ కాదు అప్పలరాజు, అది కిడ్నీ డయాలసిస్ సెంటరా, కిడ్నీ రీసెర్చ్ సెంటరా? డయాలసిస్ సెంటర్ అయితే ఎప్పుడు దాదాపు 9 సంవత్సరాల క్రితం తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఒక శ్రీకాకుళం, ఒక పాలకొండ, ఒక టెక్కలి, ఒక పలాస, ఒక హరిపురం, ఒక కంచిలి, ఒక సోంపేటలో డయాలసిస్ సెంటర్లు తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, అవునా కాదా అని అడుగుతున్నాను.
ఈరోజు ఒక హాస్పిటల్ కట్టావు, 3 అంతస్తుల హాస్పిటల్ కి 6 కొండలు మింగావు. ఈ రోజు హాస్పిటల్ తప్పితే ఇంకొకటి ఏది కనిపించట్లేదు. కనీసం kidney dialysis centre, research centre లో నెఫ్రాలజిస్ట్ ఉన్నాడా అని అడుగుతున్నాను. 5 సంవత్సరాలుగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి నిజంగా చేతులెత్తి దండం పెడుతున్నాను. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా కూడా ప్రతి ఏ ఒక్కరు కూడా పార్టీ మారలేదు. నా వెంట ఉండి నడిపించారు. శిరీషాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. సార్, ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇక మా పలాసకు కావాల్సినవి, ఎందుకంటే టైం చాలా తక్కువ ఉంది, పెద్దలు మాట్లాడాలి. సార్, పలాసకి ముఖ్యంగా శివాజీ గారి రాజకీయ జీవితంలో 2014లో వచ్చింది వజ్రపు కొత్తూరు. ఈ 2 మండలాల్లో కూడా ఇప్పటి వరకు నీటి తాలూకా ఇబ్బంది లేకుండా చూసుకున్నాం. కానీ ఈరోజు వజ్రపు కొత్తూరు కానీ పలాస మున్సిపాలిటీలో మంచి నీటి తాలూకా ఎడద చాలా ఎక్కువగా ఉంది. దాన్ని గమనించే మీకు తెలుసుంటుంది, శివాజీ గారు ఆఫ్ షోర్ పూర్తి చేస్తే ఎటువంటి ఇబ్బంది వచ్చే 20-30 సంవత్సరాలకి ఇటు పలాస నియోజకవర్గంతో పాటు అటు టెక్కల్లో, నందిగామ, పాతపట్నంలో మెలియాపుట్టికి ఉండదని ఆయన సొంత పార్టీ మీద ఆయన దీక్ష చేసి తీసుకొచ్చారు. 464 కోట్లు తీసుకొచ్చి 224 కోట్లతో అక్కడ ఆఫ్ షోర్ రిజర్వాయర్ కాలనీ ఏర్పడింది, కళ్ళకి కనిపిస్తుంది. అది కాదా అభివృద్ధి అప్పలరాజు గారు? ఆ ఆఫ్ షోర్ ని కనీసం ఈ 5 సంవత్సరాల్లో ఒక బడ్జెట్ లో 50 కోట్లు అన్నారు, మరొక బడ్జెట్ లో 500 కోట్లు అన్నారు. కనీసం అక్కడ ఒక తట్టెడు మట్టి గాని ఒక బస్తా సిమెంట్ గాని వేసిన పాపాన్ని పోలేదు. మళ్ళీ ప్రజల గురించి ఆలోచించి, రైతుల గురించి, ప్రజల గురించి ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఆఫ్ షోర్ కంప్లీట్ అవుతుంది సార్. ఈ 5 సంవత్సరాలు ఖచ్చితంగా ఈ సంవత్సరంలోని ప్రభుత్వంలో రాకపోతున్న తెలుగుదేశంలోని మళ్ళీ ఆఫ్ షోర్ కంప్లీట్ చేయాలని మీ అందరికీ మీకు విజ్ఞాపన చేస్తున్నాను. రెండోది జీడి పిక్కలు. పలాస అంటేనే తెల్ల బంగారం, తెల్ల బంగారం లాంటి స్వచ్ఛమైన ప్రజలున్న ప్లేసు. అలాంటిది ఈరోజు కబ్జాలతోని, పోలీస్ కేసులతోని, దౌర్జన్యాలతో ముగించారు. ఈ రోజు గతంలో తెలుగుదేశం హయాంలో ఉన్న 14,000 ఉన్న జీడి పిక్క రేటు ఈ రోజు 7,000కు పడిపోయిందంటే రైతులకు ఎంత అన్యాయం చేస్తున్నారో చూడండి. మళ్ళీ ఇటు రైతులకి ఇబ్బంది లేకుండా, ఇటు వ్యాపారస్తులకి ఇబ్బంది కలగకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముందు చూపున్న వ్యక్తి ఆ ప్రభుత్వం వస్తేనే ఈ కష్టాలన్నీ తీరుతాయని ప్రతి ఒక్కరు మీ మీద నమ్మకంతో ఉన్నారు సార్. దాని మీద కూడా సమస్య పరిష్కార దిశగా మీరు వెళ్తారని కోరుకుంటున్నాను. ఇక పలాస శ్రీకాకుళం అంటేనే వలసల జిల్లా. మాట్లాడితే ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు కుటుంబానికి దూరంగా వలస వెళ్తున్నారు. యువత అంతా ఎదురు చూస్తున్నారు. మా ఏరియాలో చాలా ఏరియాల నుండి డిఫెన్స్ అని, ఆర్మీ అని ప్రతి ఒక్కరు కోచింగ్ తీసుకొని జాబులో ప్రతి ఇంట్లోని ఈ రోజు దేశం గురించి పనిచేసే ఒక యువకుడు ఉన్నాడు, ఒక జవాన్ ఉన్నాడు. కానీ ఆ కోర్సులు తీసుకోవడానికి విశాఖపట్నం దాకా వెళ్లాల్సి వస్తుంది సార్. దయచేసి మీ ఆధ్వర్యంలో ఆ కోర్సుల్ని నేర్పించే అకాడమీ అన్నది మా పలాస చుట్టుపక్కల కానీ, టెక్కలి ఇటుపక్క కానీ, ఇచ్చాపురంలో పెడితే మా యువతకి ప్రత్యేకంగా ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో మంచి జరుగుతుంది సార్.
అదేవిధంగా అరబ్ కంట్రీస్, ఖతార్ అంటారు, దోహా అంటారు, కువైట్ అంటారు, ఇక్కడ నుంచి ఎంతో మంది అక్కడికి మన స్కిల్ డెవలప్మెంట్ లాంటి కోర్సులు చేసుకొని వెళ్తున్నారు. అయితే ఎక్కడ మోసం జరుగుతుందంటే విశాఖపట్నంలోనో ఎక్కడో ఎంతో మంది దళారీల చేతిలో పడి, అక్క మా డబ్బులు రాలేదు, లేకపోతే మమ్మల్ని కువైట్ తీసుకెళ్లి ఎక్కడో వదిలేశారు, మన ఎంపీ గారికి చెప్పి మమ్మల్ని దయచేసి ఇండియా రప్పించండి అని ఎన్నో విన్నపాలు వస్తున్నాయి. మన రామ్మోహన్ నాయుడు గారి తాలూకు చొరవతో ఎంతో మంది ఇబ్బందులు పడి మళ్ళీ స్వగ్రామం చేరుకుంటున్నారు మోసపోయి. దయచేసి మొన్నటి వరకు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఏ అబద్ధ ఆరోపణలతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టారో ఖచ్చితంగా ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మా పలాసలో తీసుకొచ్చి మన యువకులకి మీరే శిక్షణ ఇచ్చి మన ప్రభుత్వం ద్వారా మోసపోకుండా ఆ దేశాలకు పంపిస్తారని కోరుకుంటున్నాను సార్. ఇక ఎంతో మంది యువకులు మొన్నటి వరకు మనకి అమ్మ ఉన్నంత వరకు అమ్మ విలువ తెలియదు, ఎందుకంటే టైంకి వండి పెడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు ఆయన విలువ తెలియలేదు. 5,000 నోట్లోకి వెళ్తున్న కొద్దీ పప్పన్నం విలువ కూడా తెలియలేదు. ఈ రోజు తెలుస్తుంది. చదువుకున్నాం, ఏమున్నాయి ఉద్యోగాలు, మాట్లాడితే ఫిష్ మాటలు ఏ మాటలు అంటున్నారు. అంతేగాని కనీసం మా తల్లిదండ్రులు కోట్లు లక్షలు పోసి చదివేస్తే ఈరోజు ఇంట్లో కూర్చొని కనీసం నిరుద్యోగ భృతి లేకుండా కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉన్నామని వారందరికీ ఇక్కడ గ్రూప్ 1 కనీసం బీసీ స్టడీ సర్కిల్ పెట్టి మా పిల్లలకి మీరు కోచింగ్లు ఇప్పించాలని పలాస నా తమ్ముళ్ళు అన్నదమ్ముల తరపున కోరుకుంటున్నాను సార్. ఇక మా మత్స్యకారులు, శ్రీకాకుళం జిల్లాలోనే 8 మండలాల్లో ఉన్న మత్స్యకార సోదరులు తెలుగుదేశం హయాంలో పడవలకి అన్నిటికీ నష్టపరిహారం ఇస్తూ వాళ్ళు ఆరేసుకోవడానికి షెడ్లు అన్ని తెలుగుదేశం హయాంలో వచ్చాయి సార్. కానీ ఈ రోజు కనీసం వలలు కుట్టుకునేడానికి 5 రూపాయల సూది కూడా ఇవ్వలేని పశువుల మరియు మత్స్యకార శాఖ మంత్రి ఇక్కడ ఉన్నాడు. ఈ రోజు డెవలప్ అంటే ఆయనది, ఆయన అన్నదమ్ముల ఆస్తి డెవలప్మెంట్ అనుకుంటున్నాడు కానీ పలాస డెవలప్మెంట్ అని తెలియట్లేదు. ఈ రోజు ఇక్కడ ఉన్న అప్పలరాజు గారికి మాట్లాడితే 3 మోస పత్రికలు, ఒక దౌర్భాగ్యపు ఛానల్ పెట్టుకొని అబద్ధాల ద్వారా ప్రతి ఇంటి మీద ప్రతి మహిళ మీద తప్పుడు వార్తలు చేస్తూ సునకానందం పొందుతున్నాడు తప్పితే ఒక్క మత్స్యకారుడు కూడా ఈ రోజు ఆయన వైపు లేడండి. మరి ఈ రోజు మత్స్యకారులకు జరుగుతున్న ఇబ్బంది ఏంటంటే చాలా ఖరీదైన మత్స్య సంపద వాళ్ళకి సీజన్లో దొరుకుతుంది. కానీ ఈ రోజు ఇక్కడ ఫిష్ మార్ట్లు, చికెన్ మార్ట్లు పెట్టి రాత్రి అయితే వైఎస్ఆర్పీ నాయకులు ప్యాకాట్లు ఆడుకొని తాగడానికి పనికొస్తున్నాయి ఈ రోజు ఆ ఫిష్ మార్ట్లు ప్రతి దగ్గర. అలాంటి ఫిష్ మార్ట్లు కాదు మాకు కావాల్సింది. మా మత్స్యకార సంపదని మేము ఎక్కడ కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకోలేక డిమాండ్ ఉన్నా లేకపోయినా దళారులు అడిగిన ధరకి ఇచ్చేస్తున్నారు. అదే మాకు ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ పెట్టగలిగితే మా మత్స్యకార సోదరులు వాళ్ళ మత్స్యకార సంపదని రేటు ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినప్పుడు అమ్ముకొని ఆ లాభ